హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి దివాళీ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరూ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అందరూ సేఫ్గా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా దివాళీ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ రోజు మార్నింగ్ అయితే చాలా వర్క్ ఉంది. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఈ కౌంటర్ టాప్ అది కూడా నైట్ క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా మార్నింగ్ ఇలా టీ పెట్టుకున్నాను. షుగర్ డబ్బా కింద పడిపోయింది, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అలా పక్కన ఎందుకు పెట్టారనుకుంటారు కదా. ఇంకా అక్కడక్కడ అలా చిన్న చిన్న బిట్స్ అయితే షూట్ చేశాను, కంటిన్యూగా అయితే ఏం చేయలేదు. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము, సాయంత్రం పూజ దగ్గర పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పేసి. బట్టలు ఉతకడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇలాగా సందులో అయితే వేసేసాను. ఇంకా విండో మెస్లు కూడా వాష్ చేసేసి ఇంకా అలా ఎండలో అయితే ఆరపెట్టాను. బట్టలు ఉతకడం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ సందులో కూడా కడిగేసాను అనమాట. సందు అండ్ అలాగే మెట్లు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ముగ్గులు అయితే ఇంకా అప్పుడే పెట్టలేదు, ఈవినింగ్ పెడదాం కదా అని చెప్పేసి ముగ్గులు పెట్టకుండా అలా అయితే ఉంచేసాను. ఇంకా పూజ స్టార్ట్ చేసే ముందు ఇంకా పెట్టుకుంటే అప్పుడు బాగా కనిపిస్తాయి కదా, సో ఇప్పటి నుంచి పెడితే ఈవినింగ్కి పోతాయని చెప్పేసి అయితే పెట్టలేదు అనమాట. ఇంకా ఆయనైతే బయటకు వెళ్ళినప్పుడు ప్రమిదలు కూడా తీసుకొచ్చేసారు. ఇంకా అవైతే వాటర్లో వేస్తున్నాను. ఇలా వాటర్లో వేసినప్పుడు సౌండ్ వస్తాయి కదా, అది మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే భలే ఇష్టం అనమాట. ఇంకా అవన్నీ కూడా ఇలా వాటర్లో వేస్తున్నాను, ఈవినింగ్కి ఆరుతాయి కదా అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఇవి రెండు రకాలు తీసుకొచ్చారు. ఇంకా కావాలంటే ఈవినింగ్ మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకుందాం కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇవైతే తీసుకొచ్చారనమాట. మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే వేరే మోడల్ అయితే పెద్ద, వీటి మీద కొంచెం పెద్దవైతే తీసుకొచ్చారు. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి కదా. కొంచెం చూసారు కదా, వాటర్లోంచి అవి బబుల్స్ భలే వస్తున్నాయి. ఇంకా అలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని అవుతూనే ఉంది. అయినా కానీ ఈవినింగ్ అయితే లేట్ అయిపోయింది. ఇంక ఇది కూడా ప్రమిదలు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి ఇక్కడ మెట్ల మీద అయితే ఇలా పెట్టాను, ఆరుతాయి కదా అని చెప్పేసి. ఈ వర్క్స్ అన్నీ చేసుకుంటూ వీడియో తీసుకోవడానికి కొంచెం లేట్ అయింది. అంటే మనకి ఒక అరగంటలో అవ్వాల్సిన పని గంట పడుతుంది అనమాట వీడియో షూట్ చేస్తూ చేయాలంటేనే. ఇంకా తర్వాత డీమార్ట్కి అయితే వెళ్తున్నాం. అప్పుడు 3 3:30 ఎంత అవుతుంది టైము. మళ్ళీ వచ్చేసరికి లేట్ అవుతుంది ఏంటా అని చెప్పేసి ముందే ఇలాగా పీట అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. దాని మీద ముగ్గు పెట్టేసి, అంటే ఫస్ట్ పసుపు రాసేసి ఇంకా దాని మీద ముగ్గు అయితే వేస్తున్నాను. అంటే వచ్చిన తర్వాత కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ముందే ఇలాగైతే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ముగ్గు పెట్టిన తర్వాత దాంట్లోనే పసుపు కుంకుమ ఇవన్నీ కూడా వేసేసి పీట ఇలా పక్కన పెట్టేసుకుంటే ఈవినింగ్ ఇంకా బయట అలా పెట్టేసుకుని పూజ అయితే చేసుకోవచ్చు కదా అని చెప్పి సో ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. వాటర్ దియాస్ ఉంటాయి కదా, అవి తీసుకుందామని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాము. అవైతే గాలి వేసినా కొంచెం ఏం ప్రాబ్లం ఉండదు, అండ్ అలాగే హన్ను ఉంటే వాటితో ఏం ప్రాబ్లం ఉండదు కదా అనుకున్నాము. కాకపోతే అంతకు ముందు రోజే చొప్పలు వెళ్ళినప్పుడు మా హన్ను అయితే అక్కడి నుంచి రానంది. అందుకని ఇంక మేము అక్కడే ఉంచేసామన్నమాట. మేమిద్దరం అయితే వచ్చేసాము. ఇక్కడ పీటకి బొట్లు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత డిమార్ట్కి కూడా వెళ్ళొచ్చేసాము. వెళ్ళొచ్చిన తర్వాత వీడియోస్ తీద్దామని చెప్పేసి క్రాకర్స్ ఇవన్నీ తీసుకుని అయితే పైకి వస్తున్నాను. అండ్ అలాగే లోటస్ ఫ్లవర్స్కి సంబంధించిన వీడియో కూడా పెట్టాను కదా, ఇంకా అవన్నీ షూట్ చేసుకుందామని చెప్పేసి పైకి అయితే తీసుకొచ్చామన్నమాట. క్రాకర్స్ ఏమేమి తీసుకొచ్చాము ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను చూడండి. అంటే పెద్దగా పేలేవి అలాంటివి కాదు, ఎందుకంటే చిన్నపిల్లల కోసం అని చెప్పేసి తీసుకున్నావు కదా, అందుకని చెప్పేసి నార్మల్గా ఏమేమి చిన్నపిల్లలు కాల్చే ఉంటాయో అవి మాత్రమే ఎక్కువగా తీసుకున్నాం అనమాట. ఈ క్రాకర్స్ అన్నీ కూడా మా మరిది గారి చేత కొత్తపేట నుంచి అయితే తెప్పించారు. మేము ముందు రోజు చొప్పలు వెళ్ళాం కదా, అప్పుడైతే తెచ్చుకున్నాం ఇంటికి, రాజమండ్రి అయితే తీసుకొచ్చామన్నమాట ఇవి. ఇంక ఇవన్నీ ఇంక పైకి తీసుకొచ్చి, అంటే కింద వీడియో షూట్ చేయడానికి అవ్వదని చెప్పేసి ఈ వీడియోస్ అన్నీ షూట్ చేసినప్పటికీ ఈవినింగ్ అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్లవర్స్ కూడా ఇక్కడే షూట్ చేసాము. ఇవన్నీ చూసారు కదా, ఉల్లిపాయ బాంబులు అంటారు కదా, అవైతే ఒక బాక్స్ అయితే తీసుకున్నారు. ఇవంటే చాలా ఇష్టం హన్నుకి. ఇంకా బాక్స్ అంతా ఇచ్చేసినా కూడా ఒకసారి పేల్చేస్తుంది అనమాట, అంత ఇష్టము. నేను వాటిలో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అప్పుడే చూడడం అనమాట. కొంచెం ఆ బాక్స్ అవన్నీ చూసినప్పుడు ఎగ్జైట్ అయ్యాను. అన్నీ ఉన్నాయి కానీ అందులో మా తబ్బులు అయితే లేవు. మేము మా చిన్నప్పుడు అయితే దివాళీ రోజు మార్నింగ్ అంతా కూడా మా తబ్బులు ప్రిపేర్ చేయడంలోనే బిజీగా ఉండేవాళ్ళము. అంటే ఇసుక అండ్ అలాగే మా తబ్బు మందు ఇలా తీసుకొచ్చి పేపర్ గొట్టాలు వాటిలో ముందు ఇసుక వేసేసి దానిపైన ముందది వేసి ప్రిపేర్ చేసి ఎండలో అయితే వేసేవాళ్ళము. అండ్ అలాగే చిచ్చుబుడ్లు కూడా ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే అన్నీ కూడా బయటే కొనుక్కుంటున్నాం, అంటే రెడీ చేసి తీసుకుంటున్నాము. ఇంకా అలాగే క్రాకర్స్లో ఒక ఆకాశ దీపం కూడా ఉంది. సో అదైతే చూడాలి ఎప్పుడు అంటే హన్ను వచ్చాక వెలిగిద్దాం అనుకుంటున్నాము. దివాళీ అయిపోయి పొంగల్ వచ్చేలా ఉంది కానీ వీడియో ఎడిటింగ్ అయితే మాత్రం కంప్లీట్ అవ్వట్లేదు. 4 డేస్ నుంచి అలా కొంచెం కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తూ వస్తున్నాను. ఎందుకంటే చూడాలి ఈ రోజైనా కంప్లీట్ అవుతుందో లేదో. మీకు క్రాకర్స్లో అన్నిటికంటే ఏది ఇష్టమో ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో షూట్ చేయడానికి ఒక అరగంట అయితే పట్టేసింది. దీని తర్వాత ఫ్లవర్స్ వీడియో కూడా ఇక్కడే షూట్ చేసాము. ఆ తర్వాత కిందకి వెళ్ళి వర్క్స్ అయితే స్టార్ట్ చేసాము అనమాట. అందుకే కొంచెం లేట్ అయ్యింది. ఈ దివాళీ వీడియో కూడా చాలా లెంగ్త్ ఎక్కువగా ఉందని చెప్పేసి నేను 2 వీడియోల కింద అయితే డివైడ్ చేశాను. సో ఫస్ట్ పూజ వరకు ఒక వీడియో, తర్వాత నుంచి అంతా ఒక వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం, ఎందుకంటే థంబ్నైల్కి ఉంటుంది కదా అని చెప్పేసి ఫొటోస్ కూడా తీయించుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ లోటస్ ఫ్లవర్కి సంబంధించిన వీడియో పోస్ట్ చేశాను కదా. క్రాకర్స్ అయిపోయిన తర్వాత ఈ వీడియో కూడా షూట్ చేసాము. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, నీట్గా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. వీటిని చూస్తుంటే నాకైతే మా ఊర్లో గోదావరి దగ్గర నాగమల్లి చెట్టు అని ఒక చెట్టు ఉంటుందన్నమాట. ఆ ఫ్లవర్ గుర్తొచ్చింది. సో అవి కూడా సేమ్ కొంచెం ఇలాగే ఉంటాయి. ఇంకా తర్వాత కిందకు వచ్చేసిన తర్వాత ఈ లోపు మా మేనల్లుడు అయితే వచ్చాడనమాట. ఇవన్నీ తీసుకొచ్చాడు ప్రసాదాలు. ఆడపడుచు అయితే చేసిన వెంటనే ఇవన్నీ నాకు పంపించారనమాట. అంటే పూజ దగ్గర కూడా పెట్టుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి. సో ఏమేమి తీసుకొచ్చారు ఏంటి అనేది చూసేయండి. సో ఇందులో గులాబ్ జాము, సేమియా అండ్ అలాగే గారెలు అయితే ప్రసాదంగా దేవుడి దగ్గర పెట్టాను. సో మిగిలినవి అయితే తినడానికి అని చెప్పేసి పంపించారు. అంటే అన్నీ తినడానికే ఆ మూడు అయితే ప్రసాదంగా పెట్టాను. సో మిగిలినవి అయితే పెట్టలేదు. ఇంకా నేనైతే ఆ రోజు సేమియా ప్రిపేర్ చేద్దామని అనుకున్నాం కానీ పాల ప్యాకెట్ ఇవన్నీ తీసుకొచ్చాము. కాకపోతే ఇంకెలాగో సేమియా పంపించారు కదా అని ఇంకా అది కూడా చేయలేదు. నేను ఓన్లీ చలిమిడి ఒకటి ప్రిపేర్ చేశాను. ఇందులో మీకు ఫేవరెట్ ఫుడ్ ఐటమ్ ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయండి. ఇవన్నీ ఎప్పుడు తినాలో ఏంటో. ఇంకా అలాగే మార్నింగ్ అయితే మా అక్క కింద నుంచి పెరుగు ఆవడ అండ్ అలాగే పులిహోర అయితే పంపించింది అనమాట. సో అవైతే మేము మధ్యాహ్నం లంచ్లోకి తిన్నాము. అప్పుడు వీడియో ఏమీ షూట్ చేయలేదు కాబట్టి ఆ వీడియో ఇక్కడైతే యాడ్ చేశాను. దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, పూజ అది ఏ విధంగా చేసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది. ఇది కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you for watching.